సారి పట్టుకొని వచ్చిన మా అమ్మని మా నానమ్మని ఎంత దీనంగా అవమానించారు, ఎన్ని మాటలు అన్నారు, అసలు మీరు ఎలాంటి వారు అని చెప్పేసి అయితే మాస్టారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట మిథున. ఆ మాటలకేమో ఒక్కసారిగా అతనైతే మాట్లాడకుండా అలా షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉన్నాడనమాట. ఎందుకు ఇలా నన్ను అంటుంది అన్నట్టుగా సత్యమేమో అంటూ ఉంటుందన్నమాట. నీకు అసలు ఎలా మొహం వచ్చింది, ఏం మాట్లాడారు మా మా నాన్నమ్మకి మా తాతయ్య మా అమ్మకి అసలు ఎలా వచ్చింది, ఇంటికి వచ్చిన ఆవిడ గురించి ఎలా మాట్లాడతారంటే మా నాన్న గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావని దేవా అంటూ ఉంటే, నేనేమి మీ నాన్నతో నీకు నీకు తెలియని అమ్మాయి మెడలో తాళి కట్టడం మాత్రం తెలుసు, నేను దేవా తండ్రిగా అడగట్లేదు, ఒక మాస్టర్గా అడుగుతున్నాను, అలా మాట్లాడొచ్చా, అలా చేయొచ్చా, మా అమ్మని మా నాన్నమ్మని అంత అవమానించచ్చా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అసలు ఎంత ఇది లేకపోతే ఇలా మాట్లాడతారు, అసలు ఏం ముఖం పెట్టుకొని వాళ్ళని ఇలా పంపిస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంటే అప్పుడేమో మిథున వాళ్ళ అత్తయ్య ఏమో అంత పెద్ద వారి మీద అలాంటి మాటలు మాట్లాడుతావా అని చెప్పేసి అంటే, నేను మాట్లాడుతున్నది దేవా తండ్రితో కాదు, ఒక మాస్టర్తో మాట్లాడుతూ ఉన్నాను, ఇలానే మాట్లాడతారా అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటుందన్నమాట మిథున. ఆ మాటలకేమో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దేవా కోప్పడుతూ ఉన్నాడు. If you like this video please like, share, subscribe.